వేస్తున్నారు, అది చెప్పడానికి కూడా నాకు తెలియట్లేదు గురూజీ. మెసేజ్ లో అది నాకు నచ్చట్లేదు. ఒక గురువు దగ్గరికి వచ్చినప్పుడు మనకి ఏం కావాలి, minimum one day one day కాదు వన్ వీక్ ఫాలో అయితే వాళ్ళకి ఏం అడగాలన్నది కూడా తెలుస్తారు. ఇలా వస్తారు, అలా అడిగి వెళ్ళిపోతూ ఉంటారు. అది కాదు గురువు దగ్గరకు వస్తే అని నా భావన గురూజీ. ఒక సముద్రం లాంటిది, మనం సముద్రం బయట ఇసుకలో కూడా కాలు పెట్టలేకుండా మనం క్వశ్చన్లు కావాలి అని తెలియకుండానే అన్ని అడిగితే అది జనాలకు అర్థం కాదు. చాలా ముందుకెళ్ళాలి, అడగాలి, ఒకరినొకరు ఫాలో అవ్వాలి, అనుకూలంగా ఉండాలి అనేది నా భావన గురూజీ. చాలా అసలు మీరు దొరకడం నా అదృష్టం గురూజీ. మీకు పాదాభివందనం.
నేను మొదట్లో ఏం చెప్పానంటే, ఈ ఫోన్ చేసిన పర్పస్, ఇప్పుడు కొత్తగా వస్తున్న వాళ్ళు వాళ్ళ యొక్క ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఆ మనశ్శాంతి లేకపోవడము, నిద్ర లేకపోవడము, ఆ బంధువుల మధ్య ఉండే తగులు, ఇలాంటివి ఎక్కువగా చెప్తూ ఉంటారు కదా. అందరూ చెప్పాను లేకపోయినా ఏవో కొన్ని అలాంటివి మీకు కూడా ఉన్నా కానీ వాటి విషయంలో కూడా మీరు కొత్తలో ఉన్నంత ఆ సంక్లిష్ట మైండ్ లేకుండా ఫ్రీ అయ్యే మైండ్ వచ్చింది. అది సాధనతో అలాంటివి కూడా జరిగిద్ది, అది పాత వాళ్ళకి జరుగుతూ ఉంది అనే టాపిక్ తెచ్చాను నేను మొదట్లో. ఆ టాపిక్ తెచ్చినాక అలా ఉన్నారు అని మీకు మిమ్మల్ని ఎగ్జాంపుల్గా చెప్పాను. ఆ పాయింట్స్ కూడా తీసుకురండి.
అది మామూలుగా ఇబ్బంది ఆర్థికంగా కానీ అన్ని ఇబ్బంది పడతాం గురూజీ, పడుతున్నాము. మానసికంగా నాకు నాకు ప్రశాంతంగా ఉండడం అలా మనం అంటే గురువుని ఫాలో అవుతూ ఉండడం వల్ల నేను నాకు కుటుంబంలో ఇలాంటి శాంతి దొరికిందని నేను భావిస్తున్నాను గురూజీ. గురువు అంటే మీరు, అమ్మ ఇచ్చిన గురువు మీరు. మీరు చెప్తున్న వింటూ పాటించుకుంటూ శ్రద్ధగా చేసుకోవడం వల్ల, మనం ఓంకారం ఇంట్లో ఆ ధ్వని పలకడం వల్ల, ఫాలో అవుతూ అవుతూ ఉండడం వల్ల నా నాకు ఇలా నా కుటుంబంలో కూడా మార్పులు వచ్చాయని నేను భావించుకుంటున్నాను గురూజీ.
నిన్న లైవ్లో కూడా మహేందర్ రెడ్డి వచ్చి వేరే మెసేజ్ ఏమి లేకుండా ఓంకారం చెప్పండి గురూజీ, ఓంకారం చెప్పండి గురూజీ అంటే మెసేజ్ పెట్టాడు.
అందరూ అలా
అట్లానే వేరే వాళ్ళు కూడా అందరు వినండి, మీరు కూడా చెప్పండి ఓంకారం అంటే మీలాగే చాలామందికి ఆ ఓంకారం వినడంలో ఆ ఏదో వెంటనే అప్పటికప్పుడు ఒక మంచి ఫీలింగ్ వస్తూ ఉంది ఎంతోమందికి. ఎందుకంటే ఆ ఓంకార శబ్దమే భగవంతుడు, శబ్దమే శ్రీకృష్ణ పరమాత్మ. అందువల్ల ఆ టైంలో మనస్సు దాని మీద పూర్తిగా కేంద్రీకరిస్తే అది ఒకటి చాలు, రావాల్సిన మార్పులన్నీ అప్పటికప్పుడు వచ్చేస్తాయి. నిద్ర ప్రాబ్లం అయినా ఆ ప్రాబ్లం పోయిద్ది, ఏదైనా సరే టోటల్ ప్రాబ్లమ్స్ ఏదైనా సరే ఆ ఒక్క ఓంకారంలో లయమైతే చాలు, భగవంతుడు లయమైనట్లు లెక్క కాబట్టి అందువల్ల జరగాల్సినంత జరిగిపోద్ది. ఇప్పుడు ఓంకారం చెప్పకుండా ఆపేసిన తర్వాత కూడా అంత క్లారిటీగా లోపల వినిపిస్తుంది రూమ్లో అంటే ఏంటి? ఆ వచ్చిన భగవంతుడు శబ్ద రూపంలో వచ్చిన భగవంతుడు మళ్ళీ వెనక్కి వెళ్ళిపోలేదు. నేను నా నోటితో నేను అనకపోయినా సరే వెళ్ళిపోలేదు. వెళ్ళకుండా ఆయనే ప్రతిధ్వనిస్తున్నాడు, మళ్ళీ తిరిగి ప్రతిధ్వనిస్తున్నాడు అని నమ్మ నమ్మాలన్నమాట.
ఉమ్.
ఆ నమ్మటమే అది జరిగి.
బాబు నుంచి వచ్చిన సమస్య కూడా మీ ఓంకారంగా మీరు ఇస్తున్న పాజిటివ్ వైబ్రేషన్ గానీ అది మేము తీసుకోవడం వల్ల ఆ, అసలు మా వారు పడుకుంటానే నిద్రపోతారు. అలాంటిది గురూజీ ఇలా ఇస్తున్నారు వైబ్రేషన్స్ అంటే ఆయన లేచి కూర్చొని ఆయన కూడా తీసుకుంటారు గురూజీ. అది బాబు గురించి కాస్త మనసు కష్టంగా ఉండింది. అది కూడా ఇది కర్మ, నా బిడ్డను భగవంతుడే చూసుకుంటాడు, నాకు గురువు ఉన్నారు అని అన్న భావనలోకి వచ్చాను. అంత కష్టం లేదు. మీకు చెప్పే రోజున చాలా బాధపడి చెప్పుకున్నాను గురూజీ.
అవును,
మనసుకే నాకు కష్టం లేదు, కష్టం లేదు. నేను నేను I'm happy Guruji. అసలు ఆ, నాకు తెలిసి నాకు అయితే క్వశ్చన్లే ఉండవు గురూజీ మిమ్మల్ని అడగడానికి. మీరు చెప్పింది వినడం తప్ప అంతే.
మేము ఉంటాయి క్వశ్చన్స్ కొత్తలో ఉంటాయి, కానీ వినటం మొదలుపెట్టి రెగ్యులర్గా వినటం జరుగుతూ ఉండేసరికి అప్పుడు తగ్గిపోతాయి, క్వశ్చన్లు లేకుండా అయిపోతాయి అప్పుడు. ఎందుకంటే అనేక రకాల మనస్తత్వాలు ఉన్న ప్రతి మనిషికి సంబంధించిన అనేక అప్పుడు ఆన్సర్లు దొరికే విధంగా నేను చెప్పేవాటిలో వస్తూనే ఉంటాయి, వస్తూనే ఉంటాయి. వీళ్ళందరూ ఏంటంటే వినక వెనక వస్తారు, వెంటనే వినేది లేకుండా క్వశ్చన్లు మాత్రమే ఒకదాని మీద ఒకటి వేస్తూ ఉంటారు. అందువల్ల జరిగిద్ది అది.
ఉమ్, ఉమ్. అవును గురూజీ, అవును గురూజీ. ఇంకోటి గురూజీ, మీరు అవోం అని ఒకరోజు ఆ, చేయించారు గురూజీ మా దగ్గర. అది మీరు చేస్తూ ఉంటే నేను కూడా మీతో ఫాలో.